హాయ్ అండి. రీసెంట్గా మా పెద్ద బాబుకు చికెన్ పాక్స్ వచ్చిందండి. సో త్వరగా తగ్గడానికి నేను కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. అవేంటో మీతో షేర్ చేస్తున్నాను. చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదా, కొంతమందికైనా యూజ్ అవుతాయనేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు చికెన్ పాక్స్ వచ్చింది పిల్లలకని తెలియగానే వాళ్ళని రూమ్ అరెస్ట్ చేసేయాలి. ఏంటంటే దాని ద్వారా మిగతా పిల్లలు ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటారు. అలాగే ప్రతిరోజు కూడా పడగడుపున ఇలా వేప చిగురిని బాగా మెత్తగా చేసి ఇలా పసుపులో అద్ది ఒక చిన్న ట్యాబ్లెట్లా కూడా ప్రతిరోజు పరగడుపున ఒక ట్యాబ్లెట్లా ఇచ్చేదానండి. ఎందుకంటే న్యాచురల్ యాంటీబయాటిక్ లాగా ఆ ఇన్ఫెక్షన్ త్వరగా తగ్గుతుందని చెప్పేసి. అలాగే వారు పడుకునే బెడ్ కూడా అండి చాలా నీట్గా ప్రతిరోజు సర్దేసి పరిశుభ్రంగా ఉంచాలండి. వారు వాడే బట్టలు అవన్నీ కూడా ఇలా వేప మండల్ని కడిగి ఆరబెట్టి ఇలా వేపాకుల మీద పడుకోబెట్టేదాన్ని, చలువ చేస్తుంది కాబట్టి ఆ గదంతా కూడా చల్లటి వాతావరణం ఉండేలాగా చూసుకోవాలి. అలాగే తను తాగే వాటర్ కానీ మజ్జిగ కానీ టెంకాయ నీళ్ళు కానీ అన్నీ నేను మట్టి కుండలో స్టోర్ చేసి ఒక 4-5 గంటల పాటు చల్లగా అయ్యాక ఇచ్చేదాన్ని. అలాగే తలలో భారం తగ్గడానికి కూడా ఇలా కూల్ ప్యాక్ పెట్టేదాన్నండి. ఆముదం కూడా మార్నింగ్ అండ్ నైట్ కంపల్సరీగా పెట్టేదాన్ని. లైట్గా ఫీవర్ కూడా ఉంటుందండి. సో పారాసెటమాల్ అనేది నేను 1 డే యూజ్ చేశాను. మార్నింగ్ అండ్ నైట్ ఒక్కరోజు వేసాను, తర్వాత తగ్గిపోయింది. అలాగే ఎక్కువ ఫ్లూయిడ్స్ ఇచ్చానండి, వాటరు, ఓఆర్ఎస్, మజ్జిగ ఇలాగ. అంటే మార్నింగ్ టైమ్స్ ఫుడ్ అనేది పొంగల్ పెట్టాను. అలాగే ఆఫ్టర్నూన్ అండ్ నైట్ వచ్చేసి ఇలా రాగి సంగటి మెత్తగా చేసి పెరుగు కానీ మజ్జిగ కానీ కలిపి జావలాగా ఇచ్చేదాన్ని అనమాట. ఉప్పు కారం అనేది పూర్తిగా అవాయిడ్ చేశానండి, మసాలాలు ఇదంతా. సో అందువల్ల ఏమైందంటే ఆ పొక్కులు అనేవి ఎక్కువ స్ప్రెడ్ అవ్వలేదు. దట్టు ఎక్కువ చీము రావడము, దురద రావడము, మంట ఇలాంటివన్నీ కూడా ఏం లేవన్నమాట. చాలా సింపుల్గా చాలా త్వరగా నయమైపోయిందండి. అండ్ నేను 5th day ఇలా కొంచెం అవి నల్లగా అవ్వగానే స్నానం చేయించాను. స్నానం చేయించడం అంటే సోప్ వేసి రుద్ది అలా చేయకూడదండి. ఓన్లీ మనము వేపాకు పసుపు బాగా నూరి కొన్ని వాటర్లో కలిపి ఇలా వాటర్ ఒక్కటి అలా బాడీకి పోస్తూ ఉండాలి, చెయ్యి ఎక్కడ టచ్ అవ్వకూడదు. అలాగే వాళ్ళు విప్పిన దుస్తులు కూడా అందరి దుస్తులతో కలిపి ఉతకకుండా ఇలా సపరేట్గా వేడి వాటర్లో కొంచెం డెటాల్ వేసి క్లీన్ చేసి సపరేట్గా ఆరేస్తూ ఉండాలండి. అలాగే ప్రతిరోజు కూడా వాళ్ళకి ఇలా మనం బట్టలు అయితే మారుస్తూ ఉండాలి. స్నానం అయితే మన ఇష్టం, 5th day, 7th day, 9th day, 11th day అలా చేసుకోవచ్చు. అలా ఫ్యాన్ కింద కూర్చోబెట్టి ఆరబెట్టాలి. కొంచెం బాగా ఆరిన తర్వాత ఇలా నోవా అనేది అప్లై చేశానండి నేను ఆ పొక్కులకంతా కూడా. అవి దురద, ఇచ్చింగ్ అలా లేకుండా చాలా త్వరగా మానడానికి చాలా హెల్ప్ఫుల్ అయింది అండి నోవా క్రీమ్ కూడా. చాలా త్వరగా తగ్గిపోయింది మా బాబుకు. 9th decay బాగా మానిపోయాయండి. సో తర్వాత ఇంట్లో కూడా అండి మనం నాన్ వెజ్ తినకూడదు, కొంచెం శుద్ధి పాటించాలి. హస్బెండ్ అండ్ వైఫ్ కూడా కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయాలి. అలా చిన్న చిన్న జాగ్రత్తలు ఫాలో అవ్వాలండి. అలాగే బయటకి ఎక్కడ ఫంక్షన్స్కి వెళ్ళకూడదు, వేరే వాళ్ళు ఎవరు మన ఇళ్ళకి రాకూడదు. ఎందుకంటే ఇది ఇతరులకు స్ప్రెడ్ కాకుండా మనం తీసుకోవాల్సిన మినిమం జాగ్రత్తలండి. అలాగే నేను సగ్గుబియ్యం జాబా కూడా ప్రతిరోజు ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి ఇచ్చేదాన్ని. కొంచెం మనం డైట్ అనేది ఫాలో చేస్తే చాలా త్వరగా బయటపడతారండి పిల్లలు. మీరు వాటర్ కూడా మట్టి కుండ వాటర్ మాత్రమే ఇవ్వండి. బాడీ చాలా చలువ చేస్తుంది, పెద్దగా ఇంపాక్ట్ అవ్వదండి, ఏదో లైట్గా అలా లేస్తాయన్నమాట. సో ఇంకా నేను 11th day బాగా మానిన తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యం సమర్పించానండి. చల్ల చేసి నైవేద్యం చేశానన్నమాట. బాబుని తీసుకెళ్ళి టెంపుల్కి అలా చేస్తే మంచిది. నెక్స్ట్ సఫర్ అవ్వకుండా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి రాకుండా ఉంటుందంటే ఇలా ఒక మట్టి కుండ తెచ్చి నైటే అన్నం వండేసి దాంట్లో తోడేసి ఇలా చల్ల అనేది నైవేద్యంగా చేసి అమ్మవారికి అర్పించాము మా గ్రామ దేవతకి. సో ఇది ఫ్రెండ్స్, ఏమంటే నేను చాలా షార్ట్గా తీద్దాం అనుకున్నాను, బట్ ఇన్ఫర్మేషన్ అనేది సరిపోలేదు, అందుకే కొంచెం లాంగ్ వీడియో లాగా వచ్చేసింది. సో ఇలా మనం చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి ఫాలో అవుతే ఈజీగా తగ్గిపోతుందండి. మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఒక అంటువ్యాధి కాకపోతే ప్రాణాంతక వ్యాధి అయితే కాదు. కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మనం చాలా త్వరగా బయటపడవచ్చు. Thank you for watching friends. Take care. Bye.